అండి, కార్తీక మాసంలో దీపారాధన చేయలేదా? అయితే అమావాస్య రోజు ఈ ఒక్క పని చేస్తే కోటి జన్మల పుణ్యం ఫలం అవుతుంది అని చెప్తున్నారు. కాబట్టి ఆ పని ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అలాగే రేపే కార్తీక అమావాస్య శుభముహూర్తం పూజా విధానంతో పాటు పితృదేవతల అనుగ్రహం పొందాలంటే ఏ మంత్రం జపించాలో కూడా ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఈసారి కార్తీక అమావాస్య నవంబర్ ఇరవై గురువారం నాడు వచ్చింది. కార్తీక అమావాస్య నాడు పూర్వీకులను స్మరించుకోవడానికి, పూజించడానికి ఎంతో పవిత్రమైన రోజు అనమాట. పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. పితృదోషాలతో ఇబ్బంది పడుతున్న వారు కార్తీక అమావాస్య నాడు కొన్ని పరిహారాలను పాటించడం మంచిది. అయితే కార్తీక అమావాస్య కార్తీక మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైందని చెప్తారు. ఈసారి కార్తీక అమావాస్య నవంబర్ ఇరవై గురువారం నాడు వచ్చింది. కార్తీక అమావాస్య నాడు పూర్వీకులను స్మరించుకోవడం చాలా మంచిది. అయితే కార్తీక అమావాస్య నాడు పితృదేవతలను ప్రసన్నం చేసుకోవచ్చు. పితృదోషాలతో ఇబ్బంది పడుతున్న వారు కార్తీక అమావాస్య నాడు కొన్ని పరిహారాలు పాటించడం, అలాగే దాన ధర్మాలను చేయడం వంటివి చేసినట్లయితే శుభ ఫలితాలు ఎదురవుతాయని చెబుతున్నారు. దోషాలన్నీ తొలగిపోయి సంతోషంగా కూడా ఉండవచ్చు. అయితే కార్తీక మాసం కృష్ణపక్ష అమావాస్య గురువారం ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకి మొదలవుతుందన్నమాట. గురువారం ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాలకు మొదలయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటల పదహారు నిమిషాలతో అయితే ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం అమావాస్యను చూడాలి కనుక గురువారం నాడు అమావాస్య అమావాస్య రోజున దాన ధర్మాలు చేయడం, అలాగే పితృదేవతలను స్మరించుకోవడం మంచి రోజు అనమాట. కార్తీక అమావాస్య నాడు బ్రహ్మ ముహూర్తాన్ని శక్తివంతమైనదిగా భావిస్తారు. తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల దాకా బ్రహ్మ ముహూర్తం ఉంటుంది. ఈ సమయంలో దాన ధర్మాలు చేసిన, నదీ స్నానాలు చేసిన ఎంతో పుణ్యమైతే కలుగుతుందని చెబుతున్నారు. అయితే కార్తీక అమావాస్య నాడు పూజ ఎలా చేయాలి అంటే, కార్తీక అమావాస్య నాడు బ్రహ్మ ముహూర్తంలో లే నిద్రలేచి స్నానం చేసి పూజ చేయాలి మొదటిగా. అయితే కుదిరితే నది స్నానం చేయడం చాలా మంచిది. అలాగే రాగి పాత్రలో నీళ్లు, కొద్దిగా పాలు, సింధూరం, ఎర్రటి పూలు వేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే మంచిదంట. శివకోశివుల్ని స్మరిస్తూ కార్తీక అమావాస్య నాడు పూజలు అయితే చేయాలి. పువ్వులు, పసుపు, చందనం, అక్షింతలతో పాటు నైవేద్యాన్ని కూడా సమర్పించాలి. కార్తీక అమావాస్య నాడు జపించాల్సిన మంత్రం అంటే, కార్తీక అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తూ ఓం పితృదేవతాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే పితృదేవతల అనుగ్రహం కలిగి సకల సంతోషాలు కలుగుతాయంట. అలాగే తర్పణాలు ఎలా వదలాలి అంటే, కార్తీక అమావాస్య నాడు పూజ చేసిన తర్వాత పితృదేవతలకు తర్పణాలు వదలాలి. సాయంత్రం తులసి కోట దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. వీలైతే పిండి దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల శాంతి, సంతోషం ఉంటాయని చెబుతున్నారు. పితృదేవతల అనుగ్రహం కూడా ఉంటుంది. అయితే అలాగే అలాగే హిందూ మతంలో అత్యంత పవిత్ర మాసం కార్తీక మాసమనే చెప్పుకుంటాం. ఇక కార్తీక మాసం అయితే చివరికి వచ్చేస్తుంది. నవంబర్ ఇరవైన కార్తీక అమావాస్య తిథితో కార్తీక మాసం ముగిసిపోతుంది. అయితే ఈ మాసంలో దీపారాధన చాలా చేయడం చాలా మంచిది అంటారు. కానీ కొంతమంది పరిస్థితుల ప్రభావం వల్ల దీపం అయితే వెలిగించలేరు. అయితే అలాంటి వారు కార్తీక అమావాస్య రోజున దీపం వెలిగించితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని అంటే చాలా మంచిగా కలుగుతాయని చెబుతున్నారు. అయితే ఈ మాసంలో దీపారాధన చేయడం చాలా మంచిది. హిన్ నవంబర్ ఇరవై కార్తీక అమావాస్య తిథితో కార్తీక మాసం ముగుస్తుంది కాబట్టి ఈ సమయంలో శివకేశవులను పూజించడం చాలా మంచిదని చెబుతారు. మరీ ముఖ్యంగా ఈ సమయంలో పూజా దానాలు చేయడం చాలా మంచిది. అయితే కార్తీక మాసం మొత్తం కొంతమంది దీపారాధన చేయలేదని బాధపడుతూ ఉంటారు. అయితే అలా నిరాశ చెందాల్సిన అవసరం లేదంటున్నారు. ఎందుకంటే ఒక్కరోజు దీపం వెలిగించిన కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందంట. అమావాస్య చివరి రోజున దీపం వెలిగించడం వలన కార్తీక మాసం మొత్తం దీపం వెలిగించిన పుణ్యం లభిస్తుందని పండితులు అయితే చెబుతున్నారు. అయితే ఎవరైతే కార్తీక మాసంలో దీపారాధన చేయలేదో వారు శివకేశవులకు క్షమాపణలు చెబుతూ నెల రోజుల పాటు దీపారాధన చేయలేకపోయాను అంటూ వీలైనన్ని ఎక్కువ దీపాలను నూనె లేదా నెయ్యితో వెలిగించడం చాలా మంచిది. ఈ రోజు దీపం వెలిగించడం లేదా నూనె దీపదానం చేయడం చాలా మంచిదని చెబుతున్నారు. అయితే కార్తీక మాసంలో ఆలయాన్ని సందర్శించడం, నదీ స్నానం ఆచరించడం వలన అనేక ప్రత్యేక ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. కార్తీక అమావాస్య కేవలం మాసాంతమే కాకుండా నెల మొత్తం చేసిన మంచి ఫలితాలు అందిస్తుంది. ఈ రోజున భక్తితో దీపం వెలిగించడము లేదా దానం చేయడం వల్ల అయితే కోటి జన్మల పుణ్యం లభిస్తుందని చెబుతున్నారు. అందుకే తప్పకుండా ఈ మాసం చివరి నెలలో ఈ దీపం రేపు అమావాస్య రోజు తప్పకుండా పెట్టాలని పండితులైతే చెబుతున్నారు. వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేయండి. వీలు కాకపోతే ఏం చేయలేం. కాబట్టి ఈ అమావాస్య రోజు దీపాలు పెట్టడానికి, అది బ్రహ్మ ముహూర్తంలో దీపాలు పెట్టడానికి వీలైనంత వరకు ట్రై చేయండి అని చెబుతున్నారు మన పెద్దలు.